ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకుత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. పదిహేడు మూడు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై మూడు మూడు రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ అని టైప్ చేసి యూట్యూబ్లోకి వెళ్ళండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, అలాగే లైక్ చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం వారాంతం చాలా అనుకూలంగా కనబడుతోంది. అయితే వార ప్రారంభంలో కాస్త వివాదాలు, వాటికి దూరంగా ఉండండి. వారం మధ్యలో కూడా అనుకున్నటువంటి పనులు తప్పకుండా అనుకూలిస్తాయి, కానీ ఆలస్యంగా చేయగలుగుతారు. వారాంతం మాత్రం అన్నింట విజయాన్ని సాధించగలుగుతారు. అయితే మీలో పట్టుదల పెరుగుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం వారాంతంలో కనబడుతోంది. అయితే కుటుంబ విషయాలు కానీ ఆర్థిక విషయాలు, సంతానపరమైన విషయాలు అనుకూలంగానే ఉంటాయి. మిగిలినటువంటి విషయాల్లో మరింత శ్రద్ధ వహించాలి. అంటే ఓ వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మనం చేసేద్దాంలే అనుకుంటే జరగవు. దాన్ని ఒక ప్రణాళిక ద్వారా అయితేనే మీరు వారం చేయగలుగుతారు. ప్రణాళికలు చాలా అవసరం అవుతుంది. ఏదైనా సరే మంచి ప్లాన్ వేసుకుని ముందడుగు వేయాలి. అప్పుడే విజయాన్ని సాధించగలుగుతారు. తప్పకుండా విజయం సాధించడం అనేది జరుగుతుంది, కానీ ఎలా విజయం సాధించగలం అనేటువంటి ప్లాన్ అనేది ఈ వారం చాలా అవసరం అవుతుంది. సాధ్యమట్టుకు అనవసరమైన వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఆర్థిక వ్యవహారాల్లో ఒక ప్రణాళిక ఖచ్చితంగా ఉండాలి. అలాగనే కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందర కూడా అవసరమైతే ఒకటి రెండు సార్లు ఆలోచన చేయడం, లేదా కొంతకాలం వాయిదా వేయడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయడం ద్వారా మీరు భవిష్యత్తులో మంచి అవకాశాలు మీకు ఉన్నాయి కాబట్టి వాటిని చేయి జారిపోకుండా మీరు పట్టుకోగలుగుతారు. ఆకస్మికమైన నిర్ణయాలు కానీ గబా తొందరగా ఈ నిర్ణయం తీసేసుకుంటే బాగుంటుందని కనుక చేసినట్లయితే అది వృత్తిలో అవ్వచ్చు, రాజకీయంగా అవ్వచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే అటువంటి విషయాలు ఎందుకు శ్రద్ధ వహించడం అయితే ఈ వారం చాలా అవసరం. మరి ఉద్యోగస్తులకు కూడా పరిభారం పెరుగుతుంది. ఆర్థికంగా పర్వాలేదు. రాజకీయ నాయకులకు కూడా కొన్ని కొన్ని ఒత్తిళ్లు పెరుగుతాయి. వాటిని సర్దుబాటు చేసుకుంటూ ముందుగా తెలివిగా ముందుగా మనం వెళ్ళాలి. మరి స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి, వృత్తిలో సమస్యలు ఉంటాయి.
వాటిని మనం అధిగమించాలి. ఏ విధంగా అధిగమించగలం అనే మనకు ప్రణాళిక ద్వారా మాత్రమే కొనసాగుతుంది. విద్యార్థులు కూడా ఒక ప్లాన్తో ముందుకు పెడితేనే విజయం సాధించగలుగుతారు. విద్యార్థులు వినాయకుడిని బాగా పూజించండి. మనం ఎలా చదవాలి, ఎలా చదివితే విజయం సాధిస్తాం, సమయం వృధా కాకూడదు అని ఒక ప్రణాళిక వేసుకుని మనం పాఠ్య భాగాలను అనుసరించి మనం ఒక ప్రణాళికతో ముందుకు పెడితేనే ఈ వారం విజయం సాధించగలుగుతాం. అయితే విజయం సాధించడం అనేది ఖాయమే. అయితే మరింత ప్రయోజనం కావాలి అంటే మాత్రం దానికి ప్రణాళిక మాత్రం ఈ వారం అవసరం అవుతుంది. మరి వినాయకుడిని బాగా పూజించండి. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అయితే పలువురి యొక్క ప్రశంసలు కూడా అందుకుంటారు. కుటుంబ విషయాలు, సంతానపరమైన విషయాలు ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. పబ్లిక్ సంబంధమైన విషయాలు మాత్రం మన పక్క వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు అనేటువంటి సమస్యలు రావడానికైతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అటువంటి వాటిని మనం తృణప్రాయంగా అంటే పెద్దగా లెక్క చేయకుండా మనం ముందుకు పోవాలి. వాటిని లెక్క చేసామనుకోండి మనకి మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. వాటిని లెక్కించలేదనుకోండి మనం ముందుకు పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా ఈ వారం బుధవారం నుండి కాస్త ప్రయోజనం ఉన్నది. ఈ రాశి వారు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళండి, శివ దర్శనం చేయండి, శివ స్తోత్రాన్ని పఠించండి. అదృష్ట సంఖ్య తొమ్మిది. తరచుగా ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగుల్ని ధరించండి. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. అలాగే కుటుంబ విషయాలు, సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా పర్వాలేదు. అయితే పరిభారం పెరుగుతుంది, కాస్త నిదానంగా ఉండాలి. వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి వార ప్రారంభంలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారం మధ్యలో కాస్త పనులు ఆలస్యం అవుతాయి. వారాంతం మళ్ళా అనుకూలంగా ఉన్నది. మరి రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి వారాంతం ఎక్కువగా జరగడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఎంచేత ఒకటి రెండు సార్లు మీకు పనుల్లో ఆలస్యం కనబడుతోంది. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థికంగా బాగుంటుంది. వృత్తిపరమైనటువంటి సమస్యలు వారం మధ్యలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటప్పుడు వాటిని నిదానంగా వ్యవహరించడం మంచిది. విద్యార్థులకి చక్కని అవకాశాలు ఉన్నాయి. మహిళలకు కూడా ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థిక, కుటుంబ విషయాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే మహిళలు చేసేటువంటి ఉద్యోగ విషయాలు కానీ లేదా మీకు వ్రాత పనులు కానీ పబ్లిక్ సంబంధమైన వ్యవహారాల్లో కాస్త నిదానంగా ఓపికగా ముందుకు కొనసాగాలి. మరి మహిళలు కూడా ఎక్కువగా శనీశ్వరుడికి తైలాభిషేకం కనుక చేసినట్లయితే ఇటువంటి సమస్యలు కూడా ఉండవు. అనారోగ్య సమస్యలు, నొప్పుల బాధలు కూడా తప్పనిసరిగా తొలగుతాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఈ వారం అన్ని రంగాల వ్యాపారస్తులకి వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా కనబడుతోంది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనీశ్వర ఆరాధనతో పాటు అమ్మవారిని కూడా పూజించండి. అలాగనే అదృష్ట సంఖ్య ఆరు, తెలుపు, లైట్ బ్లూ, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం తరచూ మంచిది.
మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారం ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, అలాగే అంటే కొన్ని చాలా కాలం నుండి నిలిచిపోయినటువంటి వ్యవహారాల్లో అనుకూలత లభిస్తుంది. ముఖ్యులను కలుసుకుంటారు. అలాగే ముఖ్యమైనటువంటి చర్చలు కూడా చేసి భవిష్యత్తు యొక్క ఆలోచనలు చేస్తారు. వారం మధ్యలో సూపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వార ప్రారంభంలో ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. వారాంతం పనుల్లో ఆలస్యము, చికాకులు, పక్క వాళ్ళతో మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చేత వారాంతం చాలా జాగ్రత్తగా నిదానంగా వ్యవహరించడం మంచిది. అయితే ఈ రాశి వారికి మరి ఉద్యోగస్తుల విషయానికి వస్తే అధికారుల ప్రశంసలు, ముఖ్యంగా నిరుద్యోగులకి అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయడం మంచిది. ఉద్యోగాల్లో పదోన్నతులకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి చక్కగా అనుకూలిస్తాయి. మీకు గుర్తింపు లభిస్తుంది. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన విషయాలు అంటే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, అలాగే లోన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. వృత్తిలో కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో వృత్తిపరమైనటువంటి విషయాలు వచ్చేప్పటికి వారం మధ్యలోనే ప్రోత్సాహకరంగా ఉన్నది. విద్యార్థులు చక్కగా కృషి చేయాలి. రోజు వినాయకుడిని బాగా పూజిస్తే మంచిగా మంచిగా బాగుంటుంది. అలాగే మహిళలు కూడా ఎంతో కష్టపడతారు. వాటికి తగినటువంటి ఫలితం రాలేదని అసంతృప్తి ఉంటుంది. కానీ విజయాన్ని మాత్రం తప్పనిసరిగా సాధించగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లోనూ అలాగే పబ్లిక్ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. మరి మహిళలు సూపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే మంగళవారం నుండి శుక్రవారం వరకు ఆర్థిక సర్దుబాట్లు అన్ని రంగాల వ్యాపారస్తులకి ఉన్నాయి. ఈ రాశి వారు తప్పనిసరిగా ఎక్కువ శివారాధన చేయాలి. గురుబలం పెరగడం కోసం గురువార నియమం పెట్టుకుని దత్త చరిత్ర, గురు చరిత్ర లాంటివి పారాయణ చేస్తే సమస్యలే రావు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు. గోల్డ్ కలర్, ఆకుపచ్చ రంగు, తెలుపు రంగు కానీ ఎరుపు రంగులు కానీ తరచు ధరించడం మంచిది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇటు ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. శుభరూపమైనటువంటి వార్తలు అందుకుంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. వార ప్రారంభం ప్రోత్సాహకరంగా ఉంది. వారాంతం మరింత ప్రోత్సాహకరంగా ఉన్నది. వారం మధ్యలో మాత్రం పనులు ఆలస్యం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు బాగుంటాయి. మీరు ముఖ్యుల్ని కలుసుకుంటారు. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన విషయం, ఆర్థిక వ్యవహారాల్లో ఈ వారం చక్కని అనుకూలత ఉన్నది. విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో ముందుకు వెళ్ళగలుగుతారు. మహిళలు కూడా అన్నింటా విజయాన్ని ఈ వారం సాధించగలుగుతారు.
అన్ని రంగాల వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారాంతం చాలా ఆర్థికంగా సర్దుబాట్లు జరుగుతాయి. మరి ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య రెండు. తెలుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు తరచుగా ధరించడం మంచిది. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. వార ప్రారంభంలో మాత్రం కాస్త అకాల భోజనము, శ్రమ ఉండవచ్చు. వారం మధ్యలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. పనుల్లో ఆలస్యం అవుతుంది. ఈ రాశి వారికి పలువురి యొక్క ప్రశంసలను అందుకుంటారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు చేస్తారు. వీరి యొక్క ఆలోచనలన్నీ కూడా చాలా దీర్ఘంగా, అంటే భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే విధంగా ఉంటాయి. ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. అయితే ఈ వారం మాత్రం ఎక్కువగా వ్యయం జరిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగస్తులకి ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, పలువురు యొక్క ప్రశంసల్ని పొందుతారు. అలాగే రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి చక్కని ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలత ఉన్నది. అయితే మహిళలకు కూడా మహిళా సంబంధించిన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగానే ఉన్నాయి. విద్యార్థులు మాత్రం దక్షిణామూర్తిని బాగా పూజించాలి. గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉంది. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు శనగల్ని గురువారం నాడు మొలకెత్తిన శనగలైతే ఆవుకు పెట్టండి, లేదా ఉడకపెట్టి ప్రసాదంగా చేసి ఆంజనేయ స్వామి వారి యొక్క గుళ్ళో కానీ లేదా బాబా గుళ్ళో కానీ ప్రసాదంగా పంచిపెట్టండి, చాలా మంచి జరుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులకి మంగళ బుధ గురు శుక్రవారాలు చాలా యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారు ఎక్కువగా తరచు శివారాధన చేయడం, శివదర్శనం చేయడం, శివ స్తోత్రాలను చేయడం, గురువార నియమం పాటించడం మంచిది. అదృష్ట సంఖ్య ఒకటి. ఆకాశపు రంగు, తేనె రంగు, అలాగే ఎరుపు రంగుల్ని తరచు ధరించడం మంచిది. కన్యారాశి. ఈ కన్యారాశి వారి గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం. వారం మధ్యలో కాస్త అకాల భోజనము, శ్రమ ఉన్నా వారాంతం సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మరి ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరుగుతుంది, బాగానే ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు ఈ వారం అనుకూలిస్తాయి. పెద్దలను కలుసుకుంటారు, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారు. కొన్ని కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఈ వారం చక్కని ఆర్థిక సర్దుబాట్లు, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత లభిస్తుంది. విద్యార్థులు మరింత కృషి చేసినట్లయితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మహిళలకు కూడా ఆరోగ్యం మెరుగవుతుంది. కొన్ని చికాకులు తగ్గుతాయి. ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి.
బంధుమిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. వ్యాపారస్తులకు కూడా విషయానికి వచ్చినట్లయితే వార ప్రారంభం, వారాంతం చక్కని వ్యాపారాలు జరుగుతాయి. కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. పాత బకాయిలు వసూలవుతాయి. మీరు ఏవైతే రుణ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ రుణం కాస్త మంజూరయ్యేటువంటి అవకాశాలు కూడా ఈ వారం కనబడుతున్నాయి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేస్తూ సుందరకాండ పారాయణ చేయడం కానీ హనుమాన్ చాలీసా చదవడం కానీ మంచిది. అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగుల్ని తరచు ధరించడం శ్రేష్టం. తులారాశి. ఈ తులారాశి వారికి వారం అన్నింట విజయాన్ని సాధించగలుగుతారు. మానసికమైన ధైర్యం పెరుగుతుంది. మీరు కుటుంబ విషయాలు కానీ ఆర్థిక విషయాలు కానీ అనుకూలత లభిస్తుంది. ముఖ్యంగా సౌపుణ్య కార్యక్రమాలు పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక లభిస్తుంది. ఉద్యోగస్తులకి పరిభారం పెరుగుతుంది. అలాగే చేసేటువంటి దాంట్లో గుర్తింపు కూడా లభిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా చక్కని ఫలితాలు ఉంటాయి. స్వతంత్ర వారికి ఆర్థిక వ్యవహారాల్లో చక్కని అనుకూలత లభిస్తుంది. విద్యార్థులకైతే విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు తప్పకుండా ఈ వారం లభిస్తాయి. మహిళలకు కూడా కాస్త చికాకు తొలగుతుంది. అలాగే మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వార ప్రారంభం, వారం మధ్యలో కూడా అన్నింటా కూడా అనుకూలత ఉన్నది. వారాంతం కాస్త శ్రమ, చికాకు, అజీర్ణ సంబంధమైన వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు విషయానికి వచ్చినట్లయితే వారి యొక్క వ్యాపారం తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుంది. అలాగే IT రంగం వారు, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. అయితే ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో మాత్రం పెద్దగా అనుకూలంగా లేదు. అంటే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, లోన్స్ కానీ అటువంటి విషయాలు మాత్రం ఈ వారం ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. మిగిలినటువంటి వ్యాపార విషయాలు అవని, ఆర్థిక సర్దుబాట్లు అవని కాస్త అనుకూలంగానే కనపడుతోంది. వ్యాపారం కూడా ఈ వారం చక్కగా బాగుంటుంది. అయితే ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే ఏం చేయాలి? సూర్య ఆరాధన చేయాలి. అంతేత సప్తమ స్థానంలో రవి ఉండడం వల్ల చక్కగా కొన్ని కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు చాలా బాగుంటాయి. అంచేత సూర్య ఆరాధన చేసినట్లయితే మరింత విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం చక్కగా పెరుగుతుంది. అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు, లైట్ బ్లూ, ఆకుపచ్చ రంగుల్ని తరచూ ధరించండి. చాలా మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు, ప్రభుత్వపరమైన విషయాల్లో చాలా అనుకూలత ఉన్నది. మానసికమైన ధైర్యం పెరుగుతుంది. సౌపుణ్య కార్యక్రమాలు పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలకి ఈ వారం శ్రీకారం చుడతారు.
మీరు చేయాలనేటువంటి తపన బయలుదేరుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం మెరుగవుతుంది. పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకి ముఖ్యంగా నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. గట్టిగా ప్రయత్నం చేయాలి. ఈ నెల్లాళ్ళలోపు నిరుద్యోగులకి మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. రాజకీయ నాయకులకు కూడా చక్కని గుర్తింపు లభిస్తుంది. అంచేత మీరు ముందుకు వెళ్ళండి, తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతాం. పట్టుదలతో ముందుకు పెడతారు. అలాగే స్వతంత్ర వృత్తి వారు కూడా వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఈ వారం చాలా అనుకూలత ఉన్నది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించండి. దక్షిణామూర్తికి నమస్కారం చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. గురువారం నాడు శనగల్ని దానం చేయండి, లేదా ప్రసాదంగా పంచిపెట్టచ్చు వారి తల్లిదండ్రులు. విద్యార్థులు చక్కగా కృషి చేయండి, మంచి ఫలితాలని వారి ప్రతిభకి గుర్తింపు లభిస్తుంది. అలాగే మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, మనోధైర్యం కూడా పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే IT రంగం వారికి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి అందరికీ కూడా ఈ వారం చక్కని లాభాలు ఉన్నాయి. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న వారాంతానికి అన్ని సర్దుబాట్లు జరుగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగుల్ని తరచు ధరించండి. అమ్మవారిని బాగా పూజించండి. శివారాధన ఎక్కువ చేయండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి ఈ వారం వార ప్రారంభం నుంచి కంటే వారాంతం చాలా అనుకూలంగా ఉన్నది. ఎంచేతంటే ఈ రాశి వారికి పనిభారం పెరుగుతుంది. ఆర్థిక సర్దుబాట్లు కొద్దిగా తక్కువగా ఉంటాయి. వారాంతం మాత్రమే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే హామీలకు కానీ మధ్యవర్తిత్వానికి కానీ దూరంగా ఉండాలి. ముఖ్యమైన నిర్ణయాలు వారాంతం చేయండి, వార ప్రారంభంలో వాయిదా వేయండి. వార ప్రారంభంలో ముఖ్యంగా ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ వహించండి. వారం మధ్యలో ప్రయాణాదుల వల్ల వ్యయం అవుతాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైన వ్యయం, ఆర్థిక సర్దుబాట్లు జరగడం వార ప్రారంభంలో కష్టంగా ఉంటుంది. వారాంతం మాత్రమే అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లోనూ, రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేప్పుడు శ్రద్ధ వహించడం మంచిది. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు బుధవారం నుండి ఉంటాయి. వృత్తిపరమైన సమస్యలు వార ప్రారంభంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వాటిని అక్కడికక్కడ మనం సర్దుబాటు చేసుకుని ముందుకు పోవాలి కానీ పట్టుదలకు మాత్రం వెళ్ళొద్దు. విద్యార్థులు కూడా చక్కని ఫలితాలు ఉంటాయి. బద్దగించకుండా బాగా ఎక్కువగా కృషి చేయాలి. మీరు అనుకున్నటువంటి వాటిలో విజయం తప్పకుండా సాధించగలుగుతారు. అయితే గురువార నియమం పాటించడం కానీ, దక్షిణామూర్తిని పూజించడం కానీ, వినాయకుడిని పూజించడం కానీ మంచిది. మరి వారి పేరు చెప్పి తల్లిదండ్రులు వాళ్ళకి వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, వినాయక స్తోత్రాలు చదవడం, వినాయకుడికి పూజలు చేయించడం మంచిది. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగానే పాల్గొంటారు.
కానీ అసంతృప్తి, చికాకు వార ప్రారంభంలో వెంటాడతాయి. వారం మధ్యలో కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. వారాంతం మీదే విజయం. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే కూడా బుధవారం నుండి క్రమేపీ అనుకూలమైన లాభాలు అన్ని రంగాల వారికి కనబడుతున్నాయి. ఈ రాశి వారు తప్పనిసరిగా ఈ వారం శివాలయానికి వెళ్ళండి, శివదర్శనం చేయండి, అమ్మవారిని బాగా పూజించండి, అమ్మవారి కుంకుమ పూజలు చేయండి, అమ్మవారి స్తోత్రాలు పఠించండి. మీకు ఏది వీలైతే అది ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఈ వారం పెంచుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. సమస్యలు అనేవి మన దగ్గరికి రావు. అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్లే తరచూ ధరించండి. మకర రాశి. ఈ మకర రాశి వారికి వార ప్రారంభంలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. వారం మధ్యలో మాత్రం ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. కార్యజయం ఉంటుంది. ఆరోగ్య విషయంలో అజీర్ణ సంబంధమైన వ్యాధులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ వారం మధ్యలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వారాంతంలో ప్రయాణాదుల వల్ల ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి ప్రభుత్వపరమైనటువంటి విషయాలు ఆలస్యం అవుతాయి. అంటే అనుమతులు కానీ, అలాగనే కోర్టు వ్యవహారాలు కానీ ఈ వారం పెద్దగా అనుకూలించవు. అయితే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, మిగిలినటువంటి విషయాలన్నీ కూడా ఈ వారం సంతానపరమైన విషయాలు అనుకూలంగానే ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. పనిభారం పెరుగుతుంది. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే శ్రమ కూడా ఎక్కువ అవుతుంది. అంచేత మీరు అనుకున్నది ఒకటి, ఒకటి జరిగేది ఒకటి. కానీ వారాంతం మాత్రమే మీరు మేల్కోగలుగుతారు. ప్రతి వ్యవహారంలో చాలా నిదానంగా ముందడుగు వేయడం చాలా మంచిది. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు బాగానే ఉంటాయి. వృత్తిలోనే కానీ, వర్కర్ల వల్ల కానీ, పనివాళ్ళ వల్ల కానీ మనకి వారాంతంలో సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులైతే బద్ధకాన్ని వదిలిపెట్టండి. గురుడి యొక్క బలం ఉన్నది, అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు. మహిళలకు కూడా కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉన్నది. ఆరోగ్య విషయంలోనూ అలాగనే సహచరులతో విభేదాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, లేదా పబ్లిక్ సంబంధమైన వ్యవహారాల్లో కానీ వారపు మధ్యలో మాత్రం జాగ్రత్తగా నిదానంగా వ్యవహరించడం మంచిది. ప్రతిదీ నమ్మేయడం, అలాగే మనం ఎక్కువ ఊహించడం ఇటువంటి చేయకండి. మీరు కష్టపడండి, తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఆరోగ్యం కూడా కాస్త మెరుగవుతుంది, పర్వాలేదు. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే కూడా వార ప్రారంభం, వారాంతం లాభాలు అనుకూలంగానే ఉన్నాయి. మరి ప్రభుత్వ సంబంధమైనటువంటి రుణ విషయాలు కానీ, పార్ట్నర్స్ వలన కానీ అటువంటి వ్యవహారాలు మాత్రం కాస్త అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి నిదానంగా వ్యవహరించడం మంచిది. ఈ రాశి వారు ప్రతిరోజు కూడా చిమిని అంటే నువ్వు పప్పు, బెల్లం అటువంటి దాన్ని ప్రతిరోజు కూడా మనం దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి కాకులకు ఆహారంగా వేయడం మంచిది. శనీశ్వరుడి యొక్క స్తోత్రాన్ని రోజు చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఎనిమిది. లైట్ బ్లూ, గ్రీన్, ఆకుపచ్చ రంగుల్ని ధరించడం శ్రేష్టం.
కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారికి మనకి ఈ వారం అన్నింట విజయాన్ని సాధించగలుగుతారు. ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో అనుకూలత, మానసికమైన ప్రశాంతత, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, మంచి మిత్రులు దొరకడం, నూతనమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వివాహ, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో అన్నింటా కూడా ఈ వారం చాలా అనుకూలంగానే కనబడుతోంది. వార ప్రారంభంలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభం. వారాంతం కాస్త ఆరోగ్య విషయాలు, ఆర్థిక వ్యవహారాల్లో నిదానంగా వ్యవహరించడం మంచిది. చికాకులన్నీ తొలగుతాయి, మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. మరి ఉద్యోగస్తులకు కూడా, మరి ముఖ్యంగా నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. వారు ప్రయత్నం చేస్తే ఒక నెలలోపు ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే భూగృహ, వివాహ వివాహం మొదలుగా కలిగిన విషయాల్లో అనుకూలత లభిస్తుంది. రాజకీయ నాయకులు కూడా చక్కని గుర్తింపు ఉంటుంది. మీరు ఎక్కడున్నారని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అలాగే మీ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు పై నాయకులు. అంచేత మీరు ముందుకు వెళ్ళడం చాలా మంచిది. పలువురి యొక్క ప్రశంసలను అందుకుంటారు. మీ సేవలను ఇప్పుడు గుర్తించి మిమ్మల్ని రమ్మని చెప్పి ఆహ్వానాలు చేస్తూ ఉంటారు. అంచేత అటువంటి విషయాలు మరింత శ్రద్ధగా ముందుకు వెళ్ళండి. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు బాగున్నాయి. మహిళలకు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. చికాకులు తగ్గుతాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే కూడా వ్యాపారస్తులు అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ వారం చక్కని ప్రోత్సాహం ఉన్నది. విద్యార్థులు వారి ప్రతిభను అనుసరించి చక్కని గుర్తింపు లభించగలుగుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వినాయకుడిని బాగా పూజించాలి. తరచు మనం చాలాసార్లు చెప్తున్నాం, వినాయకుడి ఆరాధన చేసినట్లయితే చక్కగా అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు. అదృష్ట సంఖ్య ఎనిమిది. ఆకుపచ్చ, ఎరుపు, లైట్ బ్లూ కలర్లను ఎక్కువగా ధరించండి. చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మీనరాశి. ఈ మీనరాశి వారికి గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉండడం చేత తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో కాస్త పనులు ఆలస్యమైన వారం మధ్య నుంచి కూడా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే వారాంతం సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహము, ఉద్యోగము, వ్యాపారంలో నూతనమైనటువంటి దాన్ని కోరుకుంటూ ఉంటారు. మన అభివృద్ధి ఎలా చెందాలనేటువంటి ప్రయత్నం, ఆలోచనలు మీలో పెరుగుతాయి. ఈ వారం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. అయితే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, కోర్టు వ్యవహారాలు లాంటివి పెద్దగా అనుకూలించకపోవచ్చు. అయితే ఉద్యోగస్తులు కూడా పనిభారం పెరుగుతుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు లాంటివి ఈ వారం చక్కగా అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా మరి వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉన్నది. విద్యార్థులైతే విదేశీయాన ప్రయత్నాలు చాలా అనుకూలిస్తాయి. అలాగే మీ ప్రతిభను అనుసరించి చక్కని ప్రోత్సాహం, చక్కని మార్కులు లభించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరింత బాగా కృషి చేస్తే మీరు ఇంకా మరింత ఫలితాన్ని పొందగలుగుతారు. విద్యార్థులకు చక్కని అవకాశాలు ఉన్నాయి. అలాగే భవిష్యత్తు కూడా మీకు చాలా బాగున్నది. అంటే ఉన్నతమైనటువంటి విద్యకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మంచి మార్కులు సాధించేటువంటి ప్రయత్నాలు చేయండి.
మహిళలు కూడా గతంలో ఉన్న చికాకులు తగ్గుతాయి. కుటుంబ వ్యవహారాల్లో, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే రుణ బాధలు కూడా తగ్గుతాయి. మీకు తప్పనిసరిగా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. అలాగే పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. గతంలో మీకు ఏ చికాకులు అయితే ఉన్నాయో, ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకించారో వారంతా మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆ విధంగా మీ యొక్క ప్రయత్నాలు పెంచుకుంటూ, ఆధ్యాత్మికమైన చింతన పెంచుకుంటూ, నలుగురితో కలివిడిగా పోతూ మంచి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. మరి ఈ వారం IT రంగం వారికి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి అందరికీ కూడా క్రమేపీ అనుకూలమైనటువంటి లాభాలు ఉన్నాయి. మంచి ప్రయత్నం చేస్తే చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు ధరించండి, మంచి జరుగుతుంది. మరి మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ టైప్ చేసి యూట్యూబ్లో చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, చాలామంది లైక్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అందరూ సబ్స్క్రైబ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.